దా. మమ్మీ ఆరాధ్య దా దా. నువ్వు కొంచెం ముందలుండి పిలువు నాన్న. నువ్వు టచ్ చేయకు, వస్తుంది చెల్లెనే. కొంచెం ముందలు జరుగు నువ్వు. నువ్వు రా, వెనకకు రా, వెనకకు రా. దా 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 మమ్మీ దా. కూర్చో డాడీ, నువ్వు అక్కడనే కూర్చో. కాల్ది కాల్ది, బోర్లో పడుతుంది, కాల్ది. ఇక్కడ రా, ఇక్కడ రా మమ్మీ. తిరగని తిరగని డాడీ, తిరగని. కూర్చోరా, వస్తుంది, చూద్దాం చూద్దాం, కూర్చోరా.
పడతావు రా. ముగ్గు.
మెల్లగా తుడుసు, మెల్లగా ఎడుతుంది. చాలు చాలు. జరుగు నాన్న, వెనక జరుగు, వెనక జరుగు, వచ్చింది వచ్చింది. దా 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 మమ్మీ దా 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 దా. జరుగు డాడీ, జరుగు డాడీ, జరుగు డాడీ. అవి ఉండని, ఏం కాదు, జరుగు నువ్వు, ఇటు వస్తుంది.
రామ ముజ్జి తల్లి కాదు మమ్మీ చూడు.
కూర్చో నువ్వు ఆడనే కూర్చో డాడీ, కూర్చో డాడీ, వస్తుంది మంచిగా. ఆడుకోనిలే. చిన్నగా డాడీ వెనక గుడ్ అవి చెట్లు గోడ గుద్దుకునేవు. స్లోగా స్లోగా పో.
పిల్లలు కాదు ఫస్ట్ నన్ను.
మమ్మీ మమ్మీ వస్తుంది, జరుగు డాడీ. చూడండి ఫ్రెండ్స్, మా ఆరాధ్య అయితే వాకర్లో నడుస్తుంది ఈరోజే అనమాట ఫస్ట్. అంటే వాకర్ తీసుకున్నాం కానీ నడవట్లే, ఈరోజే నడుస్తుంది. నిన్న మొన్న అయితే అలానే కూర్చునేది, ఈరోజు కొంచెం కదులుతుంది. వాళ్ళ అన్నయ్యతోనే ఆట ఆడుతుంది, అటు ఇటు వెళ్తుంది. మెల్లగా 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 చిన్నగా తిప్పు, చిన్నగా తిప్పు. ఇట్రా నాన్న ఆరాధ్య, దా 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 మమ్మీ. నువ్వు జరుగుతలే డాడీ, కొంచెం ముందర జరుగు, వస్తుంది. వస్తుందా? మెల్లగా మెల్లగా గుంజు, మెల్లగా వస్తుంది, వస్తుందిరా. నువ్వు కొంచెం దూరం జరుగు, నీ దగ్గరికి వస్తుంది నానా. దా దా దా, ఏయ్ ఏయ్ ఏ ఏ ఏ దా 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 మమ్మీ.
అమ్మ అమ్మ ఓంది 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 ఓంది. దా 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 దా, ఇక చాలు, ఇక చాలు.